అన్న చికెన్ ఎంతనే?
K G two hundred.
ఒక వన్ ఫిఫ్టీ కొట్టాను.
ఓకే.
మధ్య వీడియో తీస్తా అంటే మళ్ళీ మధ్యలో మధ్యలో ఉండేది మాట్లాడతాను. హే నువ్వు కూడా మాతో వచ్చేసి దావత్ చేస్తున్నా.
ఇప్పుడా తనప
దా
ఇక తీసుకొని రా, అది పట్టుకొని రా, ఇక పోదాం.
ఇక పట్టుకుని రా వచ్చేసి.
అమ్మకు అమ్మ నేను దావత్ పోయేస్తా
కొడదాం.
పైసలు.
చెప్పినట్టు రాలేదు అక్కడ.
వచ్చింది.
లేదు నేను చెప్తా పది అవసరం లేదన్నాడు.
ఫ్రెండ్స్ లైట్గా కారం వేసిండు మా అన్న. ఇలా మొత్తం చికెన్ అంతా మొత్తం ప్రెస్ చేయాలి టోటల్. ఫ్రెండ్స్ ఇప్పుడే మొత్తం అనుకోకుండా పార్టీ సెట్ చేసినాం. ఇంటి దగ్గరనే మొత్తం కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం. అన్ని కలుపుడైనా అల్లమైనా ఏదైనా ఉప్పు కారం అన్నీ ఇందులో వేసేసాం. చాలా లాంగ్ వెళ్తున్నాం. ఆడ టైం సెట్ కాక ఇన్నే మొత్తం కంప్లీట్ చేసి అడిగే డైరెక్ట్ వంట పార్ వంట స్టార్ట్ చేద్దాం డైరెక్ట్.
అంతేగాని
అనుకోకుండా సెట్ అయింది ఫ్రెండ్స్, అందుకని ఇంటి దగ్గరనే మొత్తం సెట్ చేస్తున్నాం. లాంగ్ వెళ్ళాలి, చాలా లాంగ్ వెళ్ళాలి, గుట్టకు దగ్గర వెళ్ళాలి. దానివల్ల అంత ఇన్ని ప్రిపేర్ చేసినాం. డైరెక్ట్ ఆడికి పోయినాక వంట స్టార్ట్ చేద్దాం. Okay friends.
చూడండి ఫ్రెండ్స్, ఇక ఈ ఎండిపోయిన చేనుల నుంచి వెళ్ళి పచ్చడి చేనుల కాడికి అయితే పో పోబోతున్నాం మనం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు క్రికెట్ ఆడి ఆడి అలసిపోయి ఆ వచ్చిన పైసలతో బెట్టింగ్ మ్యాచ్తోని దావత్ చేసుకుంటున్నాం.
దావత్ చేసుకుంటున్నాం కాబట్టి మీరు ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేసి
సబ్స్క్రైబ్ చేసి
సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి.
వంట పెడితే చిన్న చిన్న అయిపోయింది అయిపోతుంది.
వంట ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. జస్ట్ వంట చేయడం, బ్రో చేస్తాడు వంట.
కూరగాయలు కట్ చేస్తుండు, మిరపకాయలు.
మా బ్రో ఇవాళ వంట స్టార్ట్ చేస్తాడు. ఇవాళ చాలా నీట్గా వంట చేస్తాడు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. తిన్నాక మేము కూడా చెప్తాం వంట గురించి. కడియడం అయితే మిర్చి కడియడం అయితే అయిపోయింది. గంజు పొయ్యి మీద పెట్టడం ఉన్నది. ఇక
కాకపోతే కొత్తిమీర తేవడం మర్చిపోయినాం,
కొత్తిమీర ఒకటి మర్చిపోయినాం. ఏం కాదు, ఇక్కడనే ఉన్నది ఒకటి, అలా సెట్ చేస్తాం.
ఇక్కడ అందుబాటులో దొరకలేదు.
కొత్తిమీర
ఫ్రెండ్స్ అయ్యో ఇది తీస్తాను
తీయకపోతే మరి ఇంక అట్లనే ఉంటుందా?
నేను అయ్యలేదురా. ఫోన్ చేయను సరే
చేసే రెండు పట్టుకోదప్ప. చాకు బాగా టైట్ ఉంది. కడియడం అయితే అయిపోయింది.
నూనె కోసం వెయిటింగ్ చేస్తున్నాం.
ఓన్లీ ఒక ఆయిల్ వచ్చిందంటే వంట ప్రిపేర్ చేస్తాడు బ్రో. బ్రో వంట ఒకసారి అయిపోయాక టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది. ప్రస్తుతానికైతే లోకల్ బాయ్ రాజు అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
మేడారమ్మనా
అమెరికాలో కొనుక్కొచ్చిన
ఇప్పుడైతే మనోళ్ళు ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే వేసుకుంటాడు. ఈ గంటనైతే మరి ఇక్కడ పెడితే ఎక్కడికి పోయేటట్టున్నది ఇది.
దీని
ఈ సూపర్ మార్కెట్లో కొనుక్కొచ్చింది ఫ్రెండ్స్.
ఎక్కడ కొన్నావు అన్న ఈ గంట?
ఇది వచ్చేసి భూపాలపల్లిలో కొన్నా.
భూపాలపల్లి కొన్నావా?
దీని కాస్ట్ వచ్చేసి నూట
భూపాలపల్లి దాని కాస్ట్ ఎంత?
దాని కాస్ట్ ఎంత?
ఎనభై రూపాయలు.
నూట ఎనభై రూపాయలు. బాబు చాలా చీప్ అండ్ బెస్ట్లో వచ్చింది.
నూట ఇరవై రూపాయలా? ఏ బ్రాండెడ్ గంట అది.
చాలా బ్రాండెడ్ అది.
బ్రాండెడ్ కంటే
అది ఈడ దొరకదు మళ్ళా.
మంట ఎక్కువ పెట్టినావన్నా
తక్కువ అయిపోయింది
స్టవ్ స్టవ్ తక్కువ
నువ్వు. అదే మరి నాన్న అడుగుతావు,
ఇంకా నడుస్తుంది,
నడుస్తుంది.
నడుస్తుంది.
అట్లా ఉంటుంది మరి మనదని.
ఆల్ టోటల్ అందులో కలిపినాం కదా ఇలా.
టోటల్ మిక్సింగ్ అయితే అయిపోయింది.
అంతే టోటల్ మిక్సింగ్ అయితే అయింది, కర్రీ అవుతున్నది.
ఇక మనోడు మరి చాలా వెరైటీ కుక్క వచ్చిండు. కుక్కర్ కుక్క కుక్కరా
కుక్
కుక్కు
కుక్కు కుక్కు కుక్కరు.
కుక్కు కుక్కర్ అన్నది, కుక్కర్ అంటే వేరే అవుతుంది అది.
ఓకే, అన్నీ అయినాయి. కర్రీ కర్రీ చెప్పు, అక్కడ చూసుకుంటా చెప్పు.
చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్ ఇప్పుడు కర్రీ చేస్తున్నా.
అది చేస్తున్నాం. డైరెక్ట్ గంజ కింద పడేటట్టున్నది అది.
ఇక దీంతో పట్టుకో గంజు, మంచిగా పట్టుకో అన్న.
ఎట్లా దాంతో పట్టుకుంటుంది అలాగే.
ఇప్పుడు ఇగో
ఆయన చాలా మాస్టర్ సీనియర్, మనం చెప్తామా చెప్పుటట్టు ఉండదు, వేరే ఉంటుంది కథ.
తినటి
వీళ్ళు చేయమంటే వీళ్ళు చేయరాదట ఫ్రెండ్స్. ఒకసారి చేస్తా వస్తుంది, చూస్తా వస్తుందా?
ఇప్పుడు చూస్తాను ఇక చేసుడే నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
ఎప్పుడు చేస్తావు? లోకల్ బాయ్ రాజు అనిపించుకుంటాను కానీ చేస్తలేవు.
ఏ నెక్స్ట్ చేసుడే.
రాదు డైలాగ్ వేసింది ఆల్రెడీ నీకు.
వేస్తాడు వేస్తాడు.
డైలాగ్ వేసింది. మూత పెడతా అన్న, మంట ఎక్కువ పెడతా తక్కువ పెడతా? తక్కువ దింపు.
ఇక ఏమన్నా ఇక థమ్స్అప్ తాగుదామా? వేద్దామా?
లైట్ లైట్గా స్మాల్ స్మాల్ వేసేసుకో థమ్స్అప్ స్మాల్ ఉంటుంది.
ఎలా ఉన్నాం కదా, పట్టు స్మాల్గా ఉంటుంది.
స్మాల్గా
మరి గ్లాసులు నాలుగు ఉన్నాయా? ఇది కూడా ఏమైనా మర్చేస్తాం.
మా వాడిని మందు తీసుకురా అంటే థమ్స్అప్ పట్టుకుని వచ్చిండు.
మేము మందు తాగం, అందుకే థమ్స్అప్ తెచ్చుకున్నాం.
బీర్లు బీర్లు పట్టుకురామంటే పట్టుకురాలేదు. ఇక ఒకరు మంట పెట్టుకుంటూ ఉండాలి ఇక నువ్వు ఆడ దాన్ని కలుపుకుంటూ నువ్వు పెట్టుకుంటుండే బాధ్యత నీది.
మంట అంతా నాకే లేస్తుంది ఇది, కానీ గంట మాత్రం బాగుంది.
పోయి స్టార్ట్ చేయి.
దెబ్బకి గంట అంగిపోయింది ఫ్రెండ్స్.
గంట దాని క్వాలిటీ అట్లున్నది మరి.
నీ వంట అది
భూపాల్
బ్రాండెడ్ వంట అది. కమాన్
భూపాలపల్లి నుంచి తెచ్చిండంటే మామూలుగా ఉంటుందా మరి? వేరే ఉంటుంది.
కూల్ బాగుంది ఫ్రెండ్స్ థమ్స్అప్ అయితే.
డీ ఫ్రిడ్జ్లో పెట్టిండు, అది ఫుల్ పెట్టి వచ్చిండు, గడ్డ కట్టింది అది.
గడ్డ కట్టింది గింతగానం గడ్డ కడిపిస్తావు చెప్పు నువ్వు.
గడ్డ కట్టింది
అది మొత్తం ఐస్ అయిపోయింది అది.
చల్లనే ఉన్నది.
గ్యాస్ ఉన్నది మంచిగా కూల్ ఏమో.
గ్యాస్ ఉన్నదా? ఓకే పర్లేదు.
మా అయింది ఓకే తాగొచ్చు.
మా విలేజ్లోనే కొన్నా ఇది.
కెమెరామెన్కి
కెమెరామెన్ గంగతో రాంబాబు ఇగో
రాంబాబు
ఎవరు గ్లాసు వాళ్ళు పక్కనే పెట్టుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ తాగాలి.
మళ్ళా
మళ్ళీ గ్లాసుల కోసం పోవాలంటే ఇల్లు దగ్గర లేదు, చాలా లాంగ్ పోతుంది.
బాగా లాంగ్ పోవాల్సి.
ఉన్న కెమెరామెన్ కూడా ఇటు వచ్చిండు, ఇప్పుడు ఎవరు లేరు అక్కడ.
అట్లా ఎందుకు పోసినావు? అట్లా ఎందుకు పోసినావు?
ఎట్లా
కింద పోసినావుగా
కొంచెం పోయాలి కదా అని
ఎందుకు? దేని గురించి దేని గురించి చెప్పాలిగా,
ఎందుకు కారణం దేనికి చెప్పు, దేనికి చెప్పు, దేని గురించి, దానికి ప్రత్యేకత
ఇలా
మన ఆడియన్స్కి
ఏందో చెప్పరాదు.
పోయడం పద్ధతి.
చెప్పాలిగా.
చెప్పు, నువ్వు ఏదో చెప్పాలనుకున్నావుగా చెప్పు చెప్పు, దానికి మ్యాటర్ ఉంటుందిగా, చెప్పు చెప్పు. ఎందుకు పోసినావు అంటే తాగుతాను, మేము తాగుతాను
తాగు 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 కానీ
దాని ప్రొసీజర్ వేరే నాట,
చెప్పేది కాదా?
వేరే కాదు అది.
లోకల్ బాయ్ రాజు మాకు
What
లోకల్ బాయ్ అని కొడతాను థమ్స్అప్ పోతే
దావత్ మాకు దావత్ ఇస్తుండు. మంట పెట్టి దగ్గరికి అంటే ఆయన పెద్ద కొట్టించి చిన్న కొట్టిస్తే మస్తుండేది. గంజ అయితే ఘోరం మారుతాను కదా అంటే అది బయలుదేరేనా
కలుపు కలుపు కలుపు.
దించు అంటే మరి ఇదేనా చుట్టమా?
అయిపోయా. ఇప్పుడు ఏజీలో పెట్టిన మనం లేదురా ఇద్దరు కానీ
ఒక పీస్ చేసుకొని తిందాం, ఎలా ఉందో.
ఉంది.
చాలా బాగుందన్న.
ఓకే.
ఈరోజు మాకు వంట నువ్వు చేసినావు కాబట్టి చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా మంచిగా సెట్ అయింది.
ఓకే, మంచిగా ఉంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఓకే, బాగుంది.
ఓకే,
ఒక సెట్ మంచిగా వచ్చింది కర్రీ కూడా.
కర్రీ బాగుంది మంచిగా.
Okay done.
పర్లేదు, ఎక్కడ నేర్చినావు మాస్టర్?
ఎక్కడ ఇది వంట ఎక్కడి నుంచి?
ఏదో
సూర్యాపేట. పర్లేదు, మంచిగా ఉంది. మొన్న చేసినట్టయితే ట్రై చేయండి ఒకసారి మీరు కూడా.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరి ఎన్నో లాస్ తీయాలని మేము కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
తప్పకుండా చేద్దాం.
రాజుని ఎక్కడికో లేపాలనుకుంటాం కానీ లేస్తలేడు.
అలా సపోర్ట్ కావాలి మనకు. వాళ్ళు లైక్ కొడతలేరు, ఒక లైక్ కూడా కొడతలేరు.
మీరు సపోర్ట్ ఇస్తే మా వాళ్ళు లేస్తాడు.
వీడియో చూస్తాను సపరేట్ ఉంటారు.
అందరూ తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చేయండి.
లైక్ కొడతలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు.
మా వాడిని కొంచెం పైకి తీసుకురండి.
థమ్స్అప్ తోటి చికెన్ మంచి.